టీవీ ఫార్టీ నైన్ న్యూస్ కి స్వాగతం నా పేరు వారు ఇక డీటెయిల్స్ చూస్తే సెంట్రల్ డెల్టాకు సాక్ నిర్ అందించడంలో ఆనాడు అపర కాటన్ మహాశయుడు నిర్మించిన లొల్లో సిస్టం సిస్టమ్ గుండెకాయ లాంటిదని కొత్తపేట నియోజకవర్గ ఎమ్మెల్యే బండారు సత్యానందారావు పేర్కొన్నారు ఇక ఆత్రయపు రమాలలో లొల్లలాకుల వద్ద ఏర్పాటు చేసిన వాటర్ డిస్ట్రిబ్యూటరీ ఇక సాగునీటి సంఘాల సమావేశంలో ఆయన పాల్గొన్నారు ఆయన మాట్లాడుతూ పారిశ్రామికంగా అభివృద్ధి లేని మన జిల్లా వాసులంతా వ్యవసాయమే ఆధారంగా జీవిస్తున్నారని అన్నారు సాగునీటిపై ఆధారపడి వ్యవసాయాన్ని వృద్ధి చేసుకుని ప్రధానమైన లొల్లలాకుల ఆధునీకరణ కోసం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సమ శాఖ మంత్రి నిమ్మల రామనాయుడు ఇక ప్రత్యేకంగా కోరడం జరిగిందని మన జిల్లా ఇన్ఛార్జి మంత్రి అచ్చెన్నాయుడు కూడా ఇందుకు పూర్తి సహకారం అందిస్తున్నారని చెప్పారు తద్వారా వ్యవసాయం అభివృద్ధి చెందితే రైతులు బాగుపడతారని అలాగే రైతాంగంపై ఆధారపడిన అన్ని వర్గాల వారికి కూడా మేలు జరుగుతుందని అన్నారు అలాగే మరోపక్క టూరిజంకు అనువుగా ఉన్న ప్రతి ప్రాంతాలను కూడా మన కోనసీమలో చాలా ఉన్నాయని ఎకో టూరిజం అభివృద్ధి చేయాలని కూడా ముఖ్యమంత్రి ఆయా శాఖ మంత్రి కోరడం జరిగిందని అందుకు అనుగుణంగా అడుగులు కూడా పడుతున్నాయని అన్నారు ఇక అదేవిధంగా ఈ అభివృద్ధిని కోసం నా వంతు సంపూర్ణ కృషి చేస్తారని అలాగే రైతుల సమస్యల పట్ల కమిటీలో చైర్మన్ కూడా పనిచేయాలని ఎమ్మెల్యే సత్యానందారావు సూచించారు జనసేన ఇన్ఛార్జి బండారు శ్రీనివాస్ ఇక గోదావరి సెంట్రల్ డేటా చైర్మన్ గోపాల శ్రీనివాసు వైస్ చైర్మన్ వెరటూరి నరసింహారావు ఆకుల రామకృష్ణ కేవి సత్యనారాయణ అదేవిధంగా ఇరిగేషన్ అధికారులు పాల్గొని కార్యక్రమంలో ఇటీవల కొత్తపేట నియోజకవర్గంలో చైర్మన్లుగా ఎన్నికైన అందరిని కూడా సన్మానించడం జరిగింది ఆ పక్క వీరి నుంచి మనం దాని ఇబ్బంది పడినా కానీ అన్ని ఓవర్కమ్ చేసుకొని సక్సెస్ఫుల్ గా వాటర్ ఇచ్చామండి ఏ ఇబ్బంది లేదనే నేనైతే అనుకుంటున్నాను రైతులందరూ కూడా చాలా మాకు ఈసారి బాగానే సహకరించారు ఈ అన్నిటిని కూడా నెక్స్ట్ నుంచి మనం ఓవర్కమ్ చేయాలి అంటే ముఖ్యంగా చేయవలసింది అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ డిఈ గారు డి జేఈ జేఈసు మూడు డిపార్ట్మెంట్ వారు కార్యక్రమంలో పాలు పంచుకున్నారు వారందరికీ కూడా పేరు పేరున మేధ మీద ఉన్న మద్దూరు సుబ్బారావు గారు పాలూరు నూతనంగా ఎన్నికైనటువంటి ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ గారు వైస్ చైర్మన్ ప్రాజెక్ట్ చైర్మన్ గారు శ్రీ గొప్పల శ్రీనివాస్ గారు వైస్ చైర్మన్ గారు మన నియోజకవర్గ పార్టీ నాయకులు గోపాలపురం డిస్ట్రిబ్యూటర్ కమిటీ చైర్మన్ శ్రీ గట్టు నరసింహరావు గారు మరియు వారితో పాటు నీట్స్ డిస్ట్రిబ్యూటర్ కమిటీ చైర్మన్లు ఆవిడి శ్రీ చవల జగన్నాథం గారు చొప్పెల్ల శ్రీ మెర్ల కోటు ఇక్కడ ఈ లోకల్ అభివృద్ధి అందంగా తయారు చేయడం కోసం నేను కూడా బ్యూటిఫికేషన్ ఓన్లీ బ్యూటిఫికేషన్ సౌందర్యకరణ ఒక ఒక పిక్నిక్ స్పాట్ దీన్ని తయారు చేయడానికి ముందుగా నాంది పలకాలని నేనే శ్రీకారం చూడుతున్నాను అందరం కూడా తలకోచే వేసుకుని ప్రభుత్వం సంస్థలను అడిగి ఈ ప్రాంతాన్ని అందంగా తయారు చేసుకుంటాం ఇప్పుడు ఈస్టర్న్ డెల్టా ఈ గారు కూడా రెండు విషయాలు అక్కడ ఆలమూరు మండలం మన నియోజవర్గ పరిధిలో ఉంది రెండు విషయాలు వారు కూడా తెలియజేయవలసింది కోరుతున్నాను కూడా కలిసింది మరి అప్పుడు మూడు డీసీలు ప్రధానంగా ఉన్నాయి మనకి మూడు డీసీలు ఒకటి గోపాలపురం డీసీ రెండవది ఔడీటో మన నియోజకవర్గం ఎంపిక చేసుకున్నాం ప్రాజెక్ట్ చైర్మన్గా శ్రీ మన శ్రీ గొప్ప శ్రీనివాసరావు గారు రాజోలు నియోజకవర్గానికి చెందిన వారు వారిని మన సెంట్రల్ డెల్టా సెంట్రల్ డెల్టా నుండి ఐదు నియోజకవర్గాలు ఈ లొల్ల లాకెల నుంచే ధౌరేశ్వరం బ్యారె నుంచి మెయిన్ కెనాల్ నుంచి నీరు లొలలాకెల దగ్గరకు వచ్చి లొలలాక నుంచి మూడు కాలవల కింద ముక్తేశ్వరం బ్యాంక్ కెనాలు అమలాపురం కెనాలు గన్నవరం కెనాలు మూడు కెనాళ్ళు ద్వారా ఐదు నియోజకవర్గాలకి రెండు లక్షల ఎకరాలకి ఆయి నీరు అందించే ప్రభుత్వమైన మన నియోజకవర్గంలో లొల్లలోకల్ ప్రాజెక్ట్ ఉంది దౌరేశ్వరం బ్యారేజ్ తర్వాత దానికి ఈ కి చైర్మన్ గొప్పల గొప్పలి శ్రీనివాసరావు ఉన్నారు ముందు వారితో సత్కారం ప్రారంభిందాం వారికి హృదయపూర్వకంగా అభినందనలు చప్పట్ల ద్వారా గట్టిగా తెలియజేయవలసిందిగా కోరుకుంటూ బ్రిటిష్ కాలంలో ఆయన ఉన్నాడు ఒక విదేశీ ఈనాటికి మనం గౌరవించుకుంటామంటే ఆయన చేసినటువంటి మంచి పనిని ఎవరు మర్చిపోరడానికి విదేశీయుడైనా స్వదేశీయుడైనా మన ప్రజలు కృతజ్ఞత చూపుతారనడానికి ఉదాహరణ అటువంటి ప్రాంతాన్ని పరిరక్షించుకోవాలి దాన్ని కాపాడుకోవాలి రెండు పూటల అన్నం తినాలంటే ఆంధ్రప్రదేశ్ ధాన్యాగారం పంటలు ఇక్కడ పండాలి వరి దాన్ని ప్రతి రాష్ట్రంలో చాలా చోట్ల మనకంటే మించిపోయి వచ్చేసాయి ఒక ముప్పై నలభై సంవత్సరాల క్రితం చూస్తే గోదావరి జిల్లాల్లో ఇక్కడ వరి పంట లేకపోతే అన్నం కూడా దొరకదనే పరిస్థితి ఈ ఆలైతే చాలా ప్రాంతాలు మనతో పోటీ పడుతూ ఉన్నాయి తెలంగాణలోనే మన మించిపోయింది ఆయికట్టులు నీటి పారుదల వ్యవస్థ తెలంగాణలో అంటే రా రాళ్ళ రాళ్ళ ప్రాంతంలో అటువంటిది మన ప్రాంతం మరి ఈనాడు కాలక్రమేణా నూట యాభై సంవత్సరాల దగ్గర దగ్గర ఏర్పవుతూ ఉంది వ్యవస్థ వచ్చి ఈ వ్యవస్థ క్రమేణా బలహీనపడతా ఉంది ఈనాడు మన ప్రాంతంలోనే మనమే మన వ్యవస్థను దెబ్బతీసుకుని సాగునీరు అంది పరిస్థితి త్రాగునీరు తాగలేని పరిస్థితి మనం తెచ్చుకున్నాం దానివల్ల త్రాగునీరు పులియుడైంది సాగునీరు ఈ టైలెండ్ అప్ల్యాండ్ ఈ సిస్టమ్స్ అన్ని దెబ్బతిని డీపీలు స్లోయిస్లు ఇవన్నీ లాకులు చాంబర్స్ మొత్తం అన్ని వదిలేసాం ఒక ఆక్రమణలు ఎంక్రోచ్మెంట్స్ గట్లు ఇదివరకు అంత వ్యవస్థను కాపాడుకునే వాళ్ళం ఏటు గట్లు కాపాడుకునేవారు కాలువ గట్లు కాపాడుకునేవారు డ్రైన్ గట్లు కాపాడుకునేవారు ఈ డ్రైన్లు ఎలా కాలువలు అయ్యాయి కాలువలు కూడా మురికి కాలువలు అవుతా ఉన్నాయి శ్రష్గా దెబ్బతిని పరిస్థితి పూడికలు పోయి డీ చేయాలి కెనాల్స్ అన్ని వీటన్నిటి మీద కూడా దృష్టి సారించాలని నిధులు కావాలి దాని గురించే ముఖ్యమంత్రి గారిని కోరడం జరిగింది జలవనరుల శాఖ మంత్రి వారిని కోరడం జరిగింది జిల్లా ఇన్ఛార్జి మంత్రి గారు చెప్పడం జరిగింది నేను శాసనసభ నాకున్న ఏదో నాలుగు సార్లు అనుభవం ఈ అనుభవం అని లేదా సుదీర్ఘ కాలం రాజకీయాల్లో నలభై సంవత్సరాలుగా ఉండడం అని నాకున్న అనుభవంతో ఈ జిల్లా ఇడిపోయింది ఈ జిల్లాకి వేరే అవసరం ఏమి లేదు ఇక్కడ వ్యవసాయ ఆధారం తప్ప ఏమీ లేదు రాజమండ్రి వెళ్తే టౌన్స్ లేదా అక్కడ పరిశ్రమలు రకరకాలైన సంస్థలు రకరకాలైన అవకాశాలు ఉన్నాయి నిధులు రావడానికి గనులో లేకపోతే వేయ ఒకటి అదే మరి రా కాకినాడ వెళ్తే అక్కడ అక్కడున్న వనరులు అక్కడ ఉన్నాయి అదే అక్కడ పోర్టులో లేకపోతే రైల్వే స్టేషన్స్ ఏ ఒకటి ఒక ఎయిర్పోర్ట్లో ఏ ఒకటి అభివృద్ధి చేసుకునే పరిశ్రమలో ఏ ఒకటి ఉన్నాయి ఒక సంస్థలో కానీ అదే అమలాపురం మన కోనసీమ జిల్లాకి వచ్చినప్పటికి ఆ రకమైన పరిస్థితులు లేవు వ్యవసాయం తప్పితే ఇంకో పని లేదు మనకి దానికి తగ్గట్టుగా ఈ జిల్లాకి టూరిజం ముందుకు తీసుకెళ్లాలని ప్రమోట్ చేయడం జరిగింది మనకి టూరిజం అందాలు ఉన్నాయి కేరళ మంచి అందాలు ఉన్నాయి టూరిజంగా దీన్ని ప్రత్యేకమైన దృష్టి పెట్టి ప్రాంతాన్ని టూరిజం ఎకో టూరిజం దాంతోపాటు టెంపుల్ టూరిజం మంచి టెంపుల్స్ అన్ని ఉన్నాయి మన కోనసీమలో ఈ టెంపుల్స్ ఈ ప్రకృతి ఈ కెనాల్స్ ఈ సీషోర్సు ఇవన్నీ యూజ్ చేసుకుని టూరిజం అట్రాక్ట్ చేస్తే వ్యవసాయం టూరిజం రెండు ప్రధానంగా తీసుకుంటే ఇక్కడ ఉన్నటువంటి వాణిజ్య పంటలు కానీ హార్టికల్చర్ పంటలు కానీ రకరకాలు ఉన్నాయి కోకోని రకరకాల కొత్త అన్ని తీసుకెళ్తా ఉన్నారు ఇటువంటి అన్ని మనకైతే ఆయిల్ సూట్ అవుతుంది కానీ ఆయిల్ కూడా చాలా బాగుంది ఆయిల్ కూడా పెద్ద ఎత్తున ప్రమోట్ చేస్తూ ఉన్నారు ఏదో ఒక ఆల్టర్నేటివ్ క్రాప్స్ అన్ని తీసుకెళ్లి ఎంఆర్ఓాయి మీ పేరు కూడా కాటన్ ద్వారా ఉండిపోతుంది మీరు బాధ్యత తీసుకుని రోడ్ పోయినా పర్వాలేదు ఇంకోటి చేయకపోయినా పర్వాలేదు కానీ ఈ కాలంలో చెయ్యకపోతే మాత్రం చరిత్ర శ్రమించు రెండు వేల పంతొమ్మిదిలో చేసుకున్న దౌర్భాగ్యానికి ఒక సన్నాసన కొడుకు సీఎం అయ్యాడు దాంట్లో వాస్తవం ఆ తండ్రి గారితో తిరిగాను ఆయనతో తిరిగాను ఎందుకంటే అప్పుడు ఇరిగేషన్ మినిస్టర్గా ఉన్న నేల పరిచయం చేసే ఆయన అనిల్ కుమార్ కుమార్ని ఆయన చెప్పిన మాట ఏంటంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో తెలుగుదేశం గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు పోలవరం ప్రాజెక్టుతో కలిపి నలభై ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇరిగేషన్లో ఖర్చు పెట్టారు నా మూడు సంవత్సరాల పరిపాలనలో పద్దెనిమిది వేల కోట్లు పోలవరంతో కలిపి చేసామన్నా అన్నాడు అంటే ఇంకో రెండు సంవత్సరాలు ఏం చేసింది ఏమీ లేదు ఇరవై ఎనిమిది వేల ఐదు వందల కోట్లు తెలుగుదేశం గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇరిగేషన్ ఖర్చు పెట్టారు డెవలప్మెంట్ చేయడం కూడా జరిగింది కనీసం ఈ తూటు తీయడానికి కూడా బిల్లు నాలుగు ఐదు సంవత్సరాలకు వచ్చిన పరిస్థితి ఉంది కాంట్రాక్టర్లు ఉన్నారు ఇక్కడ నీటి సంఘం అధ్యక్షులు ఉన్నారు అప్పుడు కాంట్రాక్టర్లు ఆ డబ్బులు కూడా ఇవ్వలేని పరిస్థితి ఆ డబ్బులు కూడా వాడేసుకున్న ఓఎం డబ్బులు కూడా వాడేసుకునే పరిస్థితి పాత గవర్నమెంట్లో చూసాం ఇలా చంద్రబాబు నాయుడు గారు వచ్చారు రైతు బాగుంటేనే ఈ దేశం అభివృద్ధి అవుతుంది ఈ కోనసీమ జిల్లా ఉంది అంటే రైతాంగం పరిస్థితి తెలుసు నేను చేస్తానని చెప్పేసి ఆయన ఆలోచనలో ఉన్నాడు మోడర్నైజేషన్ కూడా తప్పకుండా అన్ని కెనాల్స్ని కూడా షిల్ట్ తీయించి మనకు నీరు కార్యక్రమం చేస్తారా ఆయన ఆ కార్యక్రమంలో మనం అందరం కూడా సత్యానందం గారికి సపోర్ట్గా ఉండవు మరి నీటి సంఘం ప్రాజెక్ట్ గారు ఉన్నారు ఆయన ఎమ్మెల్యే గారు మా ట్రైలర్స్కి నీరు రావట్లేదని చెప్తున్నారు సత్యానందం గారికి సపోర్ట్గా ఉండండి ఈ కోనసీమ రెండు లక్షల ఎకరాలకి నీరు రావాలంటే స్వచ్ఛానందంగా వెనకాల ఉండి ఈ కార్యక్రమం చేసుకుంటేనే బాగుంటుందని చెప్పి మనం చేసుకుంటూ ఈ అవకాశం అందరికీ కూడా ఉదయపూడం దాని మీద అవగాహన పెంచుకుని ఉన్న వ్యవస్థ కాపాడుకోవడానికి ప్రయత్నం చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని ఈ సందర్భంగా నేను కోరుకుంటా ఉన్నాను అందులో భాగంగా ప్రభుత్వాలు చేస్తూ ఉన్నాయి రకరకాల కృషి రకరకాల ప్రభుత్వం చేస్తా వచ్చాయి చంద్రబాబు నాయుడు గారు తొంభై ఆరు లో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చాలా గట్టి కృషి చేశారు సాగునీటి వినియోగదారుల వ్యవస్థ రైతుల్నే సాగునీటి సంఘాలుగా తీసుకొచ్చి ఆ వ్యవస్థను కాపాడడానికి నిధులు కేటాయించి కాలం తవ్వారు డ్రైన్లు కలవ తవ్వారు బ్రాంచ్ కాలువలు తవ్వారు అనేక రకాలుగా ఆయన చేసిన కృషి ఆనాడు కొంతకాలం కనీసం సిస్టమ్ దెబ్బ తినకుండా సిస్టమ్ నడవడానికి పనిచేసింది ఇప్పుడు తొంభై ఒకటిలో మర్రి చెన్నారెడ్డి తర్వాత రాజశేఖర రెడ్డి గారు కూడా కొంత పేరు పనిచేస్తారు కానీ అది పూర్తిగా సఫలీకృతం కాలేదు డెల్టా మోడరేషన్ కానీ ఈనాడు వ్యవస్థ కాపాడుకోవాల్సిన అవసరం అందరికి ఉంది ఈనాడు లక్ గురించి ఇందాక మన కూడా చెప్పారు లల్లలాకులు అనేది ప్రధానమైనటువంటి మన సెంట్రల్ డెల్టాకి చాలా అత్యవసరమైన ఈ లల్లలాకుల సిస్టమ్ ఈ గారు సెంట్రల్ యూన్ ఈస్టర్న్ ఈ గారిని కూడా వేదిన కూర్చోవచ్చు రెండు గారు ఇక్కడి వరకు కావాల్సిన అవసరం ప్రతి ఒక్కరి మీద ఉంది చంద్రబాబు నాయుడు గారు సాగునీటి వినియోగదారుల వ్యవస్థ తేవటం ఆయన దాన్ని ముందుకు తీసుకెళ్తాం కొంత అభివృద్ధి జరగడం మొన్న పద్నాలుగు పంతొమ్మిది మధ్య కూడా నీరు చెట్టు పదకొండు వరకు కూడా చాలా పనులు చేపట్టడం కొన్ని బ్రిడ్జ్లు కొన్ని అలవాట్లు కొన్ని కార్యక్రమాలు కొన్ని చెరువులు అన్ని చేసుకోవడం జరిగింది దూరదృష్టం ఏంటంటే అప్పుడు నాటి నేను శాసనసభ్యుడిగా లేని పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఏడు వందల పదమూడు ఓట్లతో నేను ఓడిపోయాను ప్రభుత్వం వచ్చిన కొన్ని కార్యక్రమాలు అన్నాడు మా నియోజకవర్గంలో అనుకున్న రీతిలో అభివృద్ధి చేసుకోలేకపోయా మరలా ఇప్పుడు ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వచ్చారు దాని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టారు మళ్లీ సాగునీటి వినియోగదారు సంఘాలు తీసుకొచ్చారు సాగునీటి వినియోగదారులు ప్రతి ఒక్కరి అంటే రైతులకి రైతు సమస్యలకు రైతులే బాధ్యతగా ఉండాలని ఈ సాగునీటి వినియోగదారుల సంఘ నీటి సంఘ సభ్యులు కూడా పెట్టాం నీటి సంఘ సభ్యులు మీకు అందరికి ఒక్కొక్క హాయి కట్టు ఉంది సాగునీటి సంఘ సభ్యుని బట్టి ఉంది స్వాగినీటి సంఘ చైర్మన్ కొంత ఆయికట్టు ఉంది డిస్ట్రిబ్యూటరీ కమిటీ చైర్మన్ కొంత ఆయికట్టు ఉంది మీ ఆయికట్లో ఉన్న సమస్యల పరిష్కారానికి అంటే అందరూ కూడా ఈ పనులు ఆ పనులు కన్స్ట్రక్షన్స్ కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టేస్తే అంత బాగుపడుతుందని నేను చెప్తాను మీరు చెప్తారు మన అందరం చెప్తాం అది కరెక్టే నిధులంతా పట్టుకొచ్చి ఒక రోజులోనో ఒక సంవత్సరంలోనో రెండు సంవత్సరాలు ఖర్చు పెట్టి చేసేయాలంటే సాధ్యమయ్యే పరిస్థితి కాదు మనకున్న వెసులుబాటుని బట్టి ముందు తక్షణ బాధ్యతలు తక్షణం అత్యవసరమైనటువంటి పనులు పూర్తి చేసుకుంటూ రైతులు ముందుకు తీసుకెళ్ళడం కోసం ఇబ్బందులు తొలగించడం కోసం సాగునీటి పారుదలు బాగా నడవడం కోసం డ్రైనేజ్ వ్యవస్థ సక్రమంగా నడవడం కోసం ఏటుగట్లు తినకుండా ఉండడం కోసం దృష్టి సారించాల్సిన అవసరం ఉంది అందులో భాగంగానే కొన్ని ప్రతిపాదనలు కొన్ని పనులు సిద్ధం చేసుకుని వాటిని ముందుకు తీసుకెళ్లి దశల వారీగా నిధులు తెచ్చుకుని ఆ పనులు చేయడం కోసం అందరం కలిసి పనిచేయాలి నరసింరావు చెప్తున్నాడు మన ఎన్హెచ్ నుంచి ఆత్రపురం దాకా వాడుపల్లి వెంకటేశ్వర దృష్టిలో పెట్టుకుని ఏటి గంట మేము తాడు రోడ్డు తీసుకురావాలి నేను సీఎం గారి ప్రతిపాదన ఇవ్వడం జరిగింది ఇది తాడు రోడ్డు ఇవ్వాలని టేకన్ ఓవర్ రోడ్స్ కింద అండ్ పిని టేక్ ఓవర్ చేయమని చక్కటి తా రోడ్ నిర్మాణం చేయాలని అది కూడా ప్రతిపాదన ఉంది ఇరిగేషన్ బిల్డింగ్ అవ్వాలి అది కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ బిల్డింగ్ తెచ్చుకుని అది సాధించుకుంటాం అది ఒక అభివృద్ధిలో పాడుకోవడానికి కూడా ఉంది తొప్పి లాగులు దెబ్బతున్నాయి ఆలమూరు లాగులు దెబ్బతున్నాయి వాడపాలెం లాకు పరివెలు లాకు అన్నీ కూడా ఈ జీవీలు లేదా లాక్ ఛాంబర్స్ నుంచి నీరు లీక్లు ఉన్నాయి